హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. మన ట్రాక్టర్ అయితే ఈరోజు ఆమ్దం చెట్లది కరియట్లో అయితే రోటోవేటర్ కొట్టడానికి వచ్చేసినాం. ఇక్కడ ఏంటంటే ఈ రోటోవేటర్ దీంట్లో కొట్టడం ఏమవుతుందంటే సేంద్రియ ఎరువు అనేది తయారవుతుంది. దీంతో ఈ ఎరువులు వేసే అవసరం అయితే ఉండదు. ఈ ఆమ్దంలో అయితే చాలా ఎరువులు ఉంటుంది. మనం వీల్స్ వేసి కూడా తొక్కియచ్చు, కానీ ఇప్పుడు మనం రోటోవేటర్ ఉంది కాబట్టి ఇలాగే కరియట్లో అయితే రొప్పనీకి తీసుకొచ్చిన. ఇప్పుడు ఈ రోటోవేటర్ వచ్చేసి గంటకు మనకు కరియట్లో పదిహేను వందల రూపాయలు అయితే తీసుకుంటాం. చూశారు కదా, చాలా పెద్దగా ఉన్నాయి చెట్లు కూడా కట్టుగానికి. మన నేను ముందుగా అయితే ఆ చెట్లను కింద వండబెట్టడానికి లోడ్ తాడు గేరేసుకొని అయితే బండి అనేది నీళ్ళల్లో తిప్పేస్తున్నా. మనకేముందంటే ఈ ఈ చెట్లను కానీ ఏమైనా చెత్త చెదారం ఉన్నప్పుడు మనం కరియట్లో కొట్టాలనుకున్నప్పుడు వాటర్ అనేది నీళ్ళు అనేది నిండుగా ఉండాలి. మర్కట్లలో కానీ కరియట్లో కానీ నిండుగా ఉంటే ఏమవుతుందంటే నీళ్ళల్లో పడి మన బ్లేడ్లకు అనేది ఎటువంటి విధంగా ఇరకదు. దాని మూలంగా మనం ఎంత మంచిగా పోతే అంత స్పీడ్గా కట్ అయ్యకుండా ఆ బ్లేడ్లకు ఇరకకుండా రిలీజ్ అయ్యకుండా వెళ్ళిపోతుంటుంది. మనం నీళ్ళు లేకుండా కొట్టినామనుకో దాంట్లో సగం ఇరికి మనం దాని దగ్గరనే టైం వేస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రోటోవేటర్ వచ్చేసి మనం ఆర్పిఎం పదహారు పెట్టి బండిని అయితే తోలుతాం. లోడ్ థర్డ్ గేర్లో ఇప్పుడు నేను తోలుతున్నా. ఇదైతే ఇప్పుడు కట్ అవ్వదు, ఎందుకంటే నేను కింద వండబెట్టి కట్ అయిన కాడికి కట్ అవుతుంది అనేసి అయితే కొడుతున్నా. ఇదంతా వండిన తర్వాత మళ్ళా లోడ్ సెకండ్ వేసి అయితే చూపిస్తాను మీకు అది కూడా. ఈ ఫుల్ వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా రోజుల నుంచి అయితే వీడియో రావట్లేదు, ఎందుకంటే నాకు కాపీరైట్ క్లెయిమ్ అనేది పడ్డది. దాని గురించి ఛానల్ అనేది ఆగిపోయింది కాపీరైట్ స్ట్రైక్ వల్ల. అందుకే అనేసి మనం వీడియోలు అయితే పెట్టలేకపోయినాం. అటు అందులోనూ నాకు సెమ్ ఎగ్జామ్స్ ఉండడం వల్ల కూడా కొద్దిగా వీడియోస్ అనేది రాలేదు. ఇంకా చాలా వీడియోస్ మరిన్ని మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే దొరుకుతాయి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మన వీడియోస్ అయితే రెగ్యులర్గా. మన రోటోవేటర్ కూడా రోటో కింగ్ బ్లేడ్లు అనేది ఈ సంవత్సరం నూట ఇరవై గంటలు అయితే నడిపినాయి. ఇంకా ఇంకా కూడా మంచిగా ఉన్నాయి ఆ బ్లేడ్లు అనేది. చూశారు కదా, పెద్ద పెద్ద ఈ ఆమ్దాలను అయితే మనం కింద నేలపాలైతే చేసేస్తున్నాం దీంట్లోనే. మనం ఈ కరిగట్లో అయితే అడ్డం పొడుగు కొట్టుకున్న తర్వాత మనకి ఈ మడి అనేది కరిగట్టు అవుతుంది. మొత్తం మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయి బురదలో అయితే ఈ ఆకులు ఈ ఏవైతే స్టెమ్ అనే ఈ ఆమ్దం చెట్టు కాడలు ఉంటాయి కదా, అవన్నీ అనేది అనేది మొత్తం బురదలో ఇట్లా మలిచిపోతాయి. మొత్తం మలిగిన తర్వాత మన కరియట్లో మురిగిపోయి మంచి ఎరువు అనేది తయారవుతుంది దాంట్లోనే. అది మనకు ఎరువుల ఖర్చు కొద్దిగా తగ్గించినట్టు అవుతాము. ఎందుకంటే దీంట్లో నుంచి ఉత్పత్తి అయ్యే ఎరువుల రసాయనం చాలా ఎక్కువ ఉంటుంది. ఆముదంలో ఇంకెక్కువగానే ఉంటుంది. కాబట్టి మనం డిఏపి కానీ యూరియా కానీ ఇటువంటివి అయితే చాలా తగ్గించి నివారించవచ్చు. మనం సేంద్రియంగానే మన పంటలకైతే మంచి రాబడి అనేది రా తీసుకురావచ్చు. ఇలా చేస్తే మనకు సుడి పురుగు అసొంటివి అయితే కొన్ని తక్కువ తగ్గిస్తాయి అన్నమాట. ఎక్కువ కలుపు మందులు కానీ అవి ఇవి కొట్టాల్సిన అవసరం అయితే మనకు ఉండదు. అందుకే ఈ రైతు ఏం చేస్తుండంటే అవి పీకి ప పక్కన పడేయకుండా అందులోనే రోటోవేటర్ వేయించి అయితే చేస్తుండు. అడ్డం పొడుగు కొడితే మనకైతే నుజ్జు నుజ్జు అయిపోతుంది. చివరి దాకా చూడండి ఈ వీడియో, మీకే తెలుస్తుంది.
మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు మొత్తం ముందు ఎలా ఉన్నదో ఇప్పుడు ఎలా ఉందో చూడండి మీరే. మన ఛానల్లో ఇటువంటి మంచి వీడియోలు అయితే ఇంకా పెట్టడానికి ట్రై చేస్తుంటాం మీ సపోర్ట్ వల్ల. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కొట్టండి. అయితే ఇప్పుడు మీరు ఇందాక చూసారు కదా ఎంతెంత పెద్దగా ఉండెనో చెట్లన్నీ. ఇలా మనం కరిగట్లో ఇట్లా చేసిన తర్వాత మన వరి చేనుకు అనేది ఎరువులు అనేది అంత అవసరం పట్టదు. ఎరువు అంటే యూరియా కానీ డిఏపి కానీ అంత ఎక్కువ మోతాదులో అయితే పట్టదు. ఈ ఆమ్దాలు అనేది చాలా సేంద్రియమైన ఎరువు ఇది. దీంట్లోనే ఇప్పుడు కరిగట్లో నలిపేసినాం కాబట్టి మనకు మంచి పంట అనేది దిగుబడి అనేది రాబడి ఎక్కువ ఉంటుంది.